ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మా అందరినీ ఇంత దూరం తీసుకొచ్చి tankbund పైన మరీ దాన్ని గుర్తుకు తెచ్చి ఆ రోజు జరిగిన సంఘటనలు కానీ ఏమేమి ఉన్నాయో మిలియన్ మార్చాలని ఒక దశ దిశ ఏం జరిగిందని క్లుప్తంగా ఇక్కడ ఉన్న మన ఎంతోమంది వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన చీమ శ్రీనివాస్ అన్నకి ఉద్యమకారులను గుర్తించి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంతమందిని గ్యాదర్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. కానీ మాకు ఎంతో సంతోషం. ఇదే రోజు మేమందరం ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ రోజు మిలియన్ మార్చ్లో ఆ రోజు మొత్తం కలిసి మేము డెబ్బై రెండు మంది జైలుకు వెళ్ళాము. ఆ జైలు వెళ్ళాలో మొత్తం ఇప్పుడైతే ఇక్కడ నలుగురం ఉన్నాము, ఇంకా వేరే వాళ్ళు రాలేదు, అందుబాటులో లేరు. కానీ ఇప్పుడు ఇలా జరుగుతున్న కార్యక్రమాలకు ముఖ్యంగా మేము ఏంటంటే వచ్చిన సమస్య ఏంటంటే మాకు ఉద్యమకారులకు ఇస్తా అన్న ఏదో ఆరు గ్యారంటీలలో రెండు వందల యాభై గజాలు కానీ ఇరవై ఐదు వేల పింఛన్ కానీ అవన్నీ ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వాలు అయితే మాకేం చెప్పలే ఇవి.
గగన్ భాయ్ మాట్లాడి క్లోజ్ లాస్ట్లో మాట్లాడండి మీరు.
కానీ ఈ ప్రభుత్వంలో మా చీమ శ్రీనివాసన్న కానీ కొంతమంది పెద్దలు ఈ ఈ గవర్నమెంట్ను ఒప్పించి ఇలాంటి కార్యక్రమాలను చేసి మా అందరికి ఎంతో ధైర్యం ఇచ్చింది మా చీమ శ్రీనివాసన్న. కానీ ఇంతవరకు సంవత్సరంలో గడిచిపోయింది, ఉద్యమకారుల ఆశలు అనేటివి అట్లే ఆవిరైతా ఉన్నాయి. కానీ గతంలో చేసిన ప్రభుత్వం చేసినట్టు ఈ గవర్నమెంట్ చేయొద్దని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఇన్ని రోజులు గడిచినా కానీ ఏ ఒక్క నాయకుడు కానీ మా గురించి పట్టించుకుంటలేడు. కనీసం అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు జరగబోతున్న దానిలో రేపు జరగబోయే ఎలక్షన్లో కార్పొరేషన్ కానీ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ రేపు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని మా ఉద్యమకారులందరినీ కొద్దిగా మీరు మమ్మల్ని ఒకసారి మీటింగ్ పిలిచి మాకేదైనా మాట్లాడే ఛాన్స్ ఇస్తే మా చీమ శ్రీనివాసన్న తరఫున మీరేమన్నా మాకు అందరికీ గుర్తిస్తే కొద్దిగా మేము చాలా సంతోషిస్తాం. కాలం గడిచిపోతుంది. గత అరవై తొమ్మిదిలో ఉద్యమకారులు అందరూ రాలిపోతా ఉన్నారు. ఇక మిగిలింది మేము ఈ ఉద్యమకారులం. వీళ్ళని కూడా ఏం చేస్తారో అర్థమవుతలేదు. కాబట్టి దయచేసి మా యొక్క సమస్యలన్నీ మీకు ఈరోజు ఈ మిలియన్ మార్చిలో చెప్తున్నాం, ఈరోజు జరిగిన సంఘటన పెట్టుకొని. కానీ దయచేసి మమ్మల్ని మోసం చేయకండి. మా చీమ శ్రీనివాస్ అన్న రేపు జరగబోయే కార్యక్రమాలు ఏది తీసుకున్నా కానీ మేము మిలియన్ మార్చిలో ఆ రోజు జైలుకు పోయినా మేము అందరం ప్రతి కార్యక్రమాన్ని మేము వచ్చి ముందుకొచ్చి హాజరవుతామని తెలియజేస్తూ జై తెలంగాణ.